ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన వస్తున్నటువంటి మహాశివరాత్రి తర్వాత కుంభరాశి వారి యొక్క జీవితంలో పెద్ద మార్పులు వస్తాయి. ఆ మార్పులు ఏంటి, ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఏంటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరి యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి తోడ్పడే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకంలో ఉంటాయి. కానీ అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన వస్తున్నటువంటి మహాశివరాత్రి తర్వాత ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పెద్ద పెద్ద మార్పులు సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల మీ కుటుంబానికి అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఏ విషయమైనా సరే ఆచితూచి వ్యవహరించాలి. అనుభవజ్ఞుల సలహాతో మీరు ముందుకు వెళ్లటమే ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి మీరు నష్టాలు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఈ యొక్క శివరాత్రి తర్వాత మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త చాలా అవసరమని చెప్పుకోవాలి. కానీ రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి మాత్రం అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఏకపక్షంగా పొరపాటుగా మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఈ మహాశివరాత్రి తర్వాత కనిపిస్తున్నాయి. కాబట్టి ఏకపక్షంగా కాకుండా ఆలోచించి అనుభవజ్ఞుల సలహాతోని కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవటం మీకు యోగవంతమైన ఫలితాలను ఖచ్చితంగా ఇస్తుంది. అలాగే మీరు ఈ సమయంలో చూసినట్లయితే సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే మీ యొక్క సంతానం కానీ మీ సొంత వారు కానీ కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పులను మీరు కప్పిపుచ్చటానికి ప్రయత్నం చేసి నలుగురిలో అవమానపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరిదైనా సరే తప్పు తప్పే అని మీరు నమ్మండి. అలాగే మీ సొంత వ్యక్తులు తప్పు చేసినా కానీ వారిని వారించండి. వెనకేసుకుని వచ్చారంటే అది వారికి అలవాటుగా మారే ప్రమాదం కూడా ఉంది. అలాగే మీరు ఈ సమయంలో చూసినట్లయితే మీ యొక్క సొంత వ్యక్తులను సమస్యల నుండి బయటికి తీసుకుని రావటానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని కూడా ఉపయోగిస్తారు. అయితే మీరు వ్యాపారంలో ఏవైతే అంచనాలు చేశారో ఆ అంచనాలు నిజమవుతాయి. మంచి పేరు, మంచి రాబడిని కూడా పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో కొన్ని నూతన ప్రయోగాలు చేసి మీరు ఇబ్బందులను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే వ్యాపార కూడలి అద్దెకివ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారు అదృష్టాన్ని జారవిడ్చుకున్నట్లే అనే సంగతి మాత్రం మీరు అస్సలు మర్చిపోకండి. మీ యొక్క సంతానం యొక్క అదృష్టం వల్ల మీరు మంచి స్థితికి చేరుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న మీ నిర్ణయాలు ఈ సమయంలో మీకు మంచికి దారితీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీరు ఎవరికైతే సహాయం చేసి వారిని ఉన్నత స్థితిలోకి తీసుకుని వెళ్లారో వారే ఈ సమయంలో మీకు పోటీగా నిలబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంటే వారే మీకు శత్రువులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త తీసుకోండి. పోటీ లేని చోట కూడా మీ యొక్క మంచితనం కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో మీ శత్రువులు మీపైన ఎత్తులు వేసే అవకాశాలు ఉన్నప్పటికీ ఆ ఎత్తులను మీరు ఖచ్చితంగా చిత్తు చేయగలుగుతారు. అయితే మీరు చేసినటువంటి ఏదైనా పొరపాటు ఇతరులు ఎత్తి చూపిస్తే మాత్రం దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయరు. స్వయంకృత అపరాధాన్ని మాత్రం మీరు సరిదిద్దుకోలేకపోతారు. దీనివల్ల కూడా మీరు కొన్ని కష్టాలు, నష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే మీ సోదర సోదరి వర్గానికి మీరు చేసిన సహాయం మరొక వర్గాన్ని మీకు దూరం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పై స్థాయి, కింది స్థాయి వ్యక్తుల వల్ల ఏకకాలంలో మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కోర్టు వ్యవహారాల్లో మీకు అపజయం ఎదురవుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఆత్మీయ వర్గం వల్ల కూడా మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో మీరు మంచి అనుభవాన్ని సంపాదించుకుని మంచి ఫలితాలను కూడా సాధించగలుగుతారు. అలాగే ఎదుటి వ్యక్తి మీపైన ఎటువంటి స్వభావాన్ని చూపిస్తున్నారు అంటే వారు మీ యొక్క మంచిని కోరుకుంటున్నారా లేదా చెడును కోరుకుంటున్నారా అనే విషయం అర్థం చేసుకోలేక వారిని గుడ్డిగా నమ్మి కొన్ని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్నా కానీ స్వశక్తితో మీరు తిరిగి వాటిని సాధించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శత్రువర్గం మీద మీరు ఈ సమయంలో విజయాన్నైతే ఖచ్చితంగా సాధిస్తారు. కాస్త ఆలస్యం జరిగినా సరే ఖచ్చితంగా టిట్ ఫర్ టాట్ అన్న విధంగా, అంటే వారు ఏదైతే ఎత్తుగడలు వేశారో ఆ ఎత్తుగడలను చిత్తు చేయటమే కాకుండా వారికి పై ఎత్తు వేసే నేర్పరితనాన్ని మీరు ప్రదర్శిస్తారు. అలాగే ఈ సమయంలో కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో విదేశీయానం లాభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తుంది. విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారికి ఈ సమయంలో మంచి అవకాశాలు వెతుకుంటూ వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. విదేశాల్లో స్థిరపడాలి అనుకునేవారు మంచి సంస్థల్లో ప్రవేశం లభించి ఉన్నత చదువులు చదువుకోవాలి అనుకునే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే వివాహితులు ఉన్నారో, గొడవల కారణంగా చాలా కాలంగా విడిపోయిన వ్యక్తులు ఉన్నారో ఈ సమయంలో తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు పునరుద్ధరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన వస్తున్నటువంటి మహాశివరాత్రి తర్వాత ఊహించని మార్పులు, చాలా పెద్ద పెద్ద మార్పులైతే జీవితంలో ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని సవాళ్లు ఉంటాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఆ భగవంతుడి కృపా కటాక్షాలు మీకు తోడుగా ఉండి మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అయితే కుంభరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.